To Samarth Bharat educational channel. Education ఫీల్డ్లో ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్న సమర్థ్ భారత్ ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ మా ధన్యవాదాలు. ఇప్పటి వరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఎడ్యుకేషన్ ఫీల్డ్లో మనం ఇస్తున్న లేటెస్ట్ న్యూస్ ఇన్ఫర్మేషన్తో పాటు కెరియర్ గైడెన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్తో పాటు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కానివ్వండి, కార్పొరేట్ స్కాలర్షిప్స్ కానివ్వండి, మరియు స్టూడెంట్స్కి ఎంతగానో ఉపయోగపడే ఇంటర్న్షిప్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఈరోజు ఈ వీడియోలో విద్యార్థులని 6వ తేదీ నుంచి కాలేజీలకి వెళ్ళమని కోరుతూ ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అనమాట. ఎందుకోసం అంటే మనకు చాలామంది విద్యార్థులు 6వ తేదీ నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతున్నా చాలామంది సెకండ్ కౌన్సిలింగ్కి వెళ్తాం కదా, మనం ఎందుకు వెళ్ళలేదని అనుకుంటున్నారు. కొంతమంది విద్యార్థులు మనకి 8వ తేదీ లోపల సెల్ఫ్ రిపోర్టింగ్ ఇస్తే సరిపోతుంది కదా, కాబట్టి 8వ తేదీ పోతాంలే అని కూడా అనుకుంటూ ఉంటున్నారు అనమాట. అలాంటి విద్యార్థుల కోసం ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అది ఏంటంటే విద్యార్థులకి ఇంట్రడక్టరీ క్లాసెస్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీకు ఇప్పటి వరకు చదివిన ఈ ఎంపీసీ సిలబస్కి ఇప్పుడు చదవబోయే ఇంజనీరింగ్ సిలబస్కి ఉన్న రిలేషన్షిప్ని మీకు ఇంట్రడక్షన్ క్లాసెస్లోనే తెలుస్తుంది. అంతేకాకుండా మీకు కెరియర్ ఏ విధంగా ఉంటుంది, ఈ కోర్స్ కరిక్యులం ఏ విధంగా ఉంటుంది, మీ స్పెషలైజేషన్లో ఏం సబ్జెక్టులు వస్తాయి, ఒక స్పెషలైజేషన్లో ఉన్న సబ్జెక్ట్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, అది అంతా కూడాను మీకు ఇంట్రడక్టరీ క్లాసెస్లోనే తెలుస్తుంది. ఈ ఇంట్రడక్టరీ క్లాసెస్ వల్ల మీకు కెరియర్ గురించి, ఫ్యూచర్ గురించి ఒక ఓవర్ వ్యూ వస్తుందన్నమాట. మిమ్మల్ని ఒక పాజిటివ్ ఫ్రేమ్ ఆఫ్ మైండ్లో పెట్టడానికి ఈ ఇంట్రడక్టరీ క్లాసెస్ చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా మీరు ఫ్యాకల్టీలతో, మీ ఇతర ఫ్రెండ్స్తో ఒక రిలేషన్షిప్ మెయింటైన్ చేయటానికి ఇది డెఫినెట్గా ఈ ఇంట్రడక్టరీ క్లాసెస్ ఏదైతే ఉందో అది ఉపయోగపడుతుంది. కాబట్టి విద్యార్థులు ఇంట్రడక్షన్ క్లాసెస్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ కాకండి. మీరు ఒకవేళ సెకండ్ కౌన్సిలింగ్కి వెళ్ళాలి అని అనుకున్నా కానీ ఫస్ట్ కౌన్సిలింగ్లో వచ్చిన సీటు ఎక్కడైతే వచ్చి ఉంటుందో ఆ కాలేజీలో ఇంట్రడక్టరీ క్లాసెస్ వెళ్ళి వినేసి తర్వాత 10-15 రోజుల తర్వాత మీకు ఇంకో కాలేజీలో వస్తే అక్కడ వెళ్ళి జాయిన్ అవ్వండి. ఎలాంటి తప్పు అయితే లేదు అందులో. So thanks for watching Samarth Bharat educational channel.